రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి గుంటూరు జిల్లా దాచేపల్లి మండలం ముత్యాలంపాడు గ్రామానికి చెందిన అనుముల నాగిరెడ్డి గారు అనే రైతు సోదరుడి యొక్క ఆవు. ప్రస్తుతం ఈ ఆవు 7 నెలల ప్రెగ్నెంట్. వెటర్నరీ డాక్టర్ గారు తీసుకొచ్చిన ఒంగోలు జాతి సెమన్ ద్వారా ఈ ఆవు గర్భం దాల్చిందని చెప్పారు. ఈ ఆవు నాలుగో ఈతకు సిద్ధంగా ఉంది. హైట్ 57 నుండి 58 ఇంచెస్ మధ్యలో ఉండే అవకాశాలు ఉన్నాయి. నాగిరెడ్డి గారు ఈ ఆవుని అమ్మాలనుకుంటున్నారు. ధర 45,000 రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా ఈ ఆవు గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకున్నవారు, అలానే ఆవుని కొనుక్కోవాలనుకున్నవారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందిప ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ని రైతులు ఎక్కువగా ఫాలో అవుతున్నారు. అలానే గోవులు అంటే ఇష్టపడేవారు కూడా ఫాలో అవుతున్నారు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి ఆవుల్ని రైతులకు అమ్ముకోవటం కోసం మన ఛానల్ని సంప్రదించండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. గమనిక, వీరి ఊరు దాచేపల్లి టౌన్ నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆవుని కట్టేయడానికి సరి అయిన షెడ్డు లేకపోవడంతో మాత్రమే రైతు అమ్మాలనుకుంటున్నారు.